మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు ఏకోని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నారు కనుక ఈరోజు దేవుడు మనకు ఆత్మీయ ఆహారంగా పరిశుద్ధాత్మ ద్వారా ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో ఉపకారాలు మేలులు చేసి మనకు ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మీరందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలనేదే మా ఆశ, మా ప్రార్థన మీ అందరి గురించి. మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనములో ఈరోజు ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడదాం, ధ్యానం చేద్దాం దేవుని పిల్లరా. మరియు దేవుడు ఒకనికి ధనధాన్యములు ఇచ్చి దాని అంతటా భాగం అనుభవించుటకు, అన్నపానములు పుచ్చుకొనుటకు, తన కష్టార్జితమును సంతోషించుటకు వీలు కలుగు చేసిన ఎడల అతడు ఆ స్థితి దేవుడే ఆశీర్వదించి కలిగించెనని నమ్మాలా అని చెప్తున్నాడు. అంటే భూమి మీదంట ఒక వ్యక్తి ధన సమృద్ధి కలిగి, అంటే ధన ధాన్యములు సమృద్ధి కలిగి ఆ ఆస్తిని చక్కగా అన్నపానములు చక్కగా పుచ్చుకొనుటకు ఆరోగ్యములు ఎన్ని మనకు కలుగు చేశాడంటే అది కేవలము నేనేదో తాగుతున్నాను తింటున్నాను అని నా బలం వల్ల కాదు, కేవలం దేవుని దయ వలనే నేను ఈ స్థితి కలిగి ఉన్నానని అట్టి వ్యక్తి నమ్మాలనుకుంటున్నాడు దేవుని పిల్లారా. నిజంగా మనము ఒక ఆస్తి కలిగి ఉన్న ఆ ఆస్తిని మనకున్న దాంట్లో చక్కగా వండుకొని మనం ఇవాళ తిని సంతోషించగలుగుతున్నామంటే అది కేవలం దేవుని యొక్క దయ్యే దేవుని పిల్లరా. చాలామందికి చూడు చాలా ఆస్తులుంటాయి, కానీ షుగర్ అని, బీపీ అని, అనారోగ్యం అని తినటానికి కూడా వీలు లేకుండా ఉంటారు. చూశారు మీరు చాలామందిని. కానీ ఇవాళ మనం అన్నీ కలిగి తింటున్నామంటే ఇది ఎవడి దయ అనుకున్నాం? కేవలం దేవుని దయ దేవుని పిల్లరా. కనుక మనకిచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆహారమును బట్టి వండుకున్నది తినగలిగే భాగ్యం ఇచ్చినందుకు ప్రతి దినము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనందరం ఉండునట్లు దేవుడు కోరుకుంటున్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద మేము సమృద్ధి కలిగి బ్రతుకుతున్నామంటే, తింటున్నామంటే, తాగుతున్నామంటే కేవలం నీ దయా, నీ కనికరమైన తండ్రి. కనుకనైనా అట్ట తిని మేము తాగుతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ అట్టి భాగ్యం మాకు ఇచ్చినందుకునైనా మరి ఎంతోమంది నీ బిడ్డలనైనా షుగర్ అని, బీపీ అని నా తండ్రినైనా భయంకరంగా బాధపడుతున్నారు, తినలేక బాధపడుతున్నారు తండ్రి. అట్టి వారంతా కూడా నా తండ్రి ఆ భయంకరమైన షుగరు, బీపీ వ్యాధుల నుంచి విడుదల కలిగిన తండ్రి ఇదిగోనైనా వారు కూడా వారి కష్టాజీతమును సంతోషముగా అనుభవించినట్లు కృపను అనుగ్రహించమని అడుగుతూ నా తండ్రి నైనా వారి కష్టాజీతంలో తండ్రి వారు తింటమే కాదా నాయన, ఇదిగో నీ పనుల నిమిత్తం కూడా ఖర్చు పెట్టే వారిగా ఉండటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.